Hi, welcome to Tolly Tube.
ఈ నటుడు గురించి ఎంత మాట్లాడినా తక్కువేనండి. ఎక్కడికొచ్చాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు. రోడ్డు పక్కన మెకానిక్ షాప్ లో మెకానిక్ గా పనిచేసేవాడు కట్ చేస్తే సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా తానే, విలన్ గా తానే, కమేడియన్ గా తానే, చివరికి హీరోగా కూడా తానే. మరి ఇంతలా మాట్లాడుకుంటున్న ఆ నటుడు ఎవరో కాదండి, మన రియల్ స్టార్ శ్రీహరి. స్వర్గీయ శ్రీహరి గురించి, అతని వ్యక్తిగత జీవితం గురించి ఈ రోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నాం. శ్రీహరి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఏమాత్రం ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదిగిన వ్యక్తి ఇతడు. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తాను సినిమా మీద ఉన్న ఆసక్తితో ఎన్నో కష్టాలు పడి చివరికి ఫైట్ మాస్టర్ గా కెరియర్ ని ప్రారంభించాడు. చిన్నప్పటి నుంచి మంచి ఫిట్నెస్ తో ఉండే శ్రీహరికి మొదట్లో సినిమాల్లో ఫైట్స్ కంపోజ్ చేసేవాడు. బాడీ బిల్డర్ గా జిమ్నాస్టిక్స్ లో స్టేట్ వైడ్ ఛాంపియన్ గా విన్నర్ అవడంతో స్పోర్ట్స్ కోటాలో సబ్ ఇన్స్పెక్టర్ గా రైల్వేలో ఉద్యోగం సంపాదించుకున్నాడు. కానీ సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఉద్యోగాన్ని కాదని సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అలా ఎన్నో కష్టాల ఫలితంగా చివరికి సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టి దాదాపు నూట ఇరవై పైగా సినిమాల్లో నటించి కీలక పాత్రలు పోషించాలి అంటే శ్రీహరే అన్న రేంజ్ కి ఎదిగాడు. ఎందరో స్టార్ హీరోస్ తో కలిసి నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న మోస్ట్ టాలెంటెడ్ నటుడు ఇతడు. పక్క తన కెరియర్ లో బిజీగా ఉన్న రోజుల్లోనే సంపాదించుకుంటున్న డిస్కో శాంతిని ప్రేమించి పెళ్లాడాడు శ్రీహరి. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కానీ కూతురు మూడు నెలల వయసులోనే చనిపోవడంతో కూతురి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. పైగా రెండు ఊర్లని దత్తత తీసుకొని ఆ ఊర్లని కాపాడుకుంటూ వచ్చాడు.
ఇవన్నీ కాకుండా మీ అందరికీ తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే, శ్రీహరి మాత్రమే కాకుండా శ్రీహరి తమ్ముడు కూడా నటుడే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది అక్షరాల నిజం. శ్రీహరికి ఒక అన్న తమ్ముడు ఉన్నారు. అన్న ఇక తన సొంత వ్యాపారాలు చూసుకుంటూ ఉండేవాడు. తమ్ముడు మాత్రం అన్న బాటలోనే వెళ్ళాలి అని శ్రీహరి మాదిరిగానే సినిమా రంగ ప్రవేశం చేశాడు. ఇతడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ముఖ్యంగా విలన్ల గ్యాంగ్లో ఒకటిగా ఎన్నో సినిమాలు నటించాడు. చూడటానికి అచ్చు శ్రీహరిలాగానే ఉంటాడు శ్రీహరి తమ్ముడు. మరి ఇంతకీ అతడి పేరు ఏంటయా అంటే శ్రీధర్. ఇక ఇతడు కూడా సినిమా రంగ ప్రవేశం చేశాడు. ఇతడు నటించిన సినిమాల్లో ముఖ్యంగా పోలీస్ సిస్టర్ అనే సినిమాలో పోలీస్ పాత్రలో నటించి బాగా అలరించాడు.
ఇక అప్పట్లో ఈ సినిమా పెద్దగా నడవకపోయినప్పటికీ చూసిన వాళ్ళందరూ శ్రీహరి మాదిరిగానే ఉన్నాడు అంటూ నటనలో కూడా బాగా రాణించాడు అని అందరి ప్రశంసలు అందుకున్నాడు.
ఇదిలా ఉంటే శ్రీహరి గారి తమ్ముడు అయిన ఆర్టిస్ట్ శ్రీధర్ ఒకటి కాదు రెండు కాదు దాదాపు వందకు పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. అంతేకాదు తన అన్న మాదిరిగానే ఎన్నో సినిమాల్లో ఫైటర్గా కూడా కనిపించడం జరిగింది. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఆర్టిస్ట్ శ్రీధర్ కేవలం వెండితెర మీద నటుడిగా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా మారి సొంతంగా సినిమాల నిర్మాణ సారథ్యాన్ని కూడా చేపట్టాడు. ఒకానొక సందర్భంలో ఇతడు ఫిల్మ్ సెన్సార్ బోర్డుకి రీజన్ సభ్యుడిగా కూడా వ్యవహరించడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి రియల్ స్టార్ శ్రీహరి గారు మాత్రమే కాదు, శ్రీహరి గారి తమ్ముడు అయిన ఆర్టిస్ట్ శ్రీధర్ కూడా మన తెలుగు వెండితెరకి సుపరిచితుడుగా, నటుడిగా అందరికీ పరిచయస్తుడే. అంతేకాదు ఇతడు నిర్మాతగా కూడా తెలుగులో సినిమాలు నిర్మించాడన్నమాట. ఎన్నో రకరకాల విషయాలు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే టాలీవుడ్ ఇండస్ట్రీలో సహజ సిద్ధమైన నటనతో రియల్ స్టార్ గా గుర్తింపు సంపాదించుకున్న శ్రీహరి గారి తమ్ముడు నటుడని మీకు తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అభిమానులందరినీ ఇంకొకసారి ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.